చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్ల సాధనలో మిగిలిన ఎంపీలతో కలిసి తాను కూడా భాగస్వామిని అవుతానని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వంలో బీసీ సామాజిక వర్గానికి ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయడానికి పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఢిల్లీలోని ఏపీ భవన్లో గురువారం జరిగిన సెమినార్కు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్యతో కలిసి మహేష్ కుమార్ పాల్గొన్నారు. తాను బీసీ సామాజిక వర్గంలో పుట్టడాన్ని అదృష్టంగా భావిస్తున్నానని ఎంపీ అన్నారు. తాను బీసీని కావడం వల్లే ఈరోజు ఎంపీగా చట్టసభలో అడుగుపెట్టే అవకాశం లభించిందని తెలిపారు. తన కుటుంబం ఎంతో కష్టపడి ఈరోజు ఆర్థికంగా పైకి వచ్చిందన్నారు. తద్వారానే తనకు ఎంపీగా పోటీ చేసే వీలు కలిగిందని ఎంపీ పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో తమ కుటుంబానికి ఉన్న సన్నిహిత సంబంధాలు, సార్వత్రిక ఎన్నికల్లో యువతకు అవకాశం కల్పించాలనే ఆలోచనతో తనకు ఎంపీగా పోటీ చేసే అవకాశం కల్పించాలని తెలిపారు. రాజకీయాల గురించి పెద్దగా తెలియకపోయినా తెలుసుకుని సార్వత్రిక ఎన్నికలకు 45 రోజుల ముందు రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తన్ను ఆశీర్వదించి ఎంపీగా గెలిపించిన ఏలూరు జిల్లా ప్రజలకు జీవితాంతం రుణపడి ఉంటానని అన్నారు.